హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం టేస్టీ అయిన పచ్చి అలసందల విత్తనాలతో కర్రీ చేస్తున్నా అండి. సూపర్ టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. సో చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా, బగారా రైస్ ఏమిట్లోకైనా సెట్ అయ్యేలాగా చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనము దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. సో ఇది ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేసాను. దాని ప్లేస్లో ఒట్టి కొబ్బరి అయినా వేసుకోండి. తర్వాత కొద్దిగా చెక్క, ఒక 2 లవంగాలు, మసాలా దినుసులు ఎక్కువ వేయట్లేదండి నేను. తర్వాత కొన్ని మిరియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి, పెద్దదైతే హాఫ్, చిన్నదైతే ఒక ఆనియన్ ఇలా కట్ చేసి వేయండి. తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత బాగా పండిన ఒక 2 పెద్ద సైజ్ టొమాటోస్ వేసాను. వేసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేయండి. వాటర్ ఏం లేకుండా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే మన కర్రీ కావాల్సిన మసాలా రెడీ. ఇప్పుడు ఇవి పచ్చి అలసందలండి. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలసందకాయలు అప్పుడప్పుడు ఫ్రెష్గా ఒలిచినట్టువైతే డైరెక్ట్గా కర్రీలోకి యూస్ చేయండి. బట్ నేను ఇది మార్నింగ్ టిఫిన్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకనే మార్నింగ్ టైం ఉండదని నైటే ఒలిచి పెట్టుకున్నాము. సో అందుకనే ఇప్పుడు దీన్ని వాష్ చేస్తున్నాను అనమాట. ఒక 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఈ పచ్చి అలసందలతో వడలు చేసుకున్న చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అది కూడా ట్రై చేయండి. అండ్ నేను అలసంద కూర ఒకటి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అది పచ్చికారం వేసి చేశాను. ఇది మసాలా ఫ్లేవర్తో చేస్తున్నాను. రెండు ట్రై చేసి మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా 2 టైమ్స్ బాగా వాటర్ వేసి వాష్ చేసిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేయండి. షాజీరా వేయడం వల్ల ఏదైనా మసాలా కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. అది కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేసి అందులోకి కొద్దిగా కరివేపాకు వేసి కర్రీ మొత్తానికి సరిపడా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. తర్వాత కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా కారం కూడా వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేయండి. వేసి దీని అంతని బాగా మిక్స్ చేసి మసాలా అంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. సో చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ చేస్తుంది కదా. సో ఈ టైంలో మనము ఈ మ్యాగీ మ్యాజిక్ మసాలా అని దొరుకుతుందండి, 5 రూపీస్ ఎంతో ఉంటుంది, 7 రూపీస్. ఆ సాషెట్ ఒకటి వేస్తే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించే అలసందకాయలకు ఒక ప్యాకెట్ వేసాను. ఒకవేళ మీరు ఎక్కువ అలసంద విత్తనాలు తీసుకుంటే 2 ప్యాకెట్స్ వేసుకొని సరిపోతుంది. సో చూడండి, అది కూడా వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకున్న తర్వాత ఈ అలసంద విత్తనాలు కూడా వేసి ఈ మసాలా ఫ్లేవర్ అంతా అలసంద విత్తనాలకి బాగా పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. ఇలా చేస్తే మనకు అలసంద విత్తనాల్లో కూడా ప్లెయిన్గా కాకుండా మసాలా ఫ్లేవర్ దిగుతుందనమాట. సో డైరెక్ట్గా వాటర్ పోయకుండా ఫస్ట్ ఒకసారి మసాలాలో ఫ్రై చేసిన తర్వాత అప్పుడు వాటర్ వేయండి. వాటర్ నేను ఇక్కడ మిక్సీ జార్లో తొలిపేస్తున్నాను, కొంచెం మసాలా ఉంటే. అండ్ ఈ అలసంద కూరకి ఎక్కువ వాటర్ ఏం పట్టదు, సో కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను కొద్దిగా వేసాను. అండ్ ఈ వాటరే సరిపోయాయి, జస్ట్ అలసంద బ్యాళ్ళు మునిగాయి అంతే. పై మునిగిన తర్వాత ఎక్కువ వాటర్ ఏం లేవు మిక్స్ చేసిన తర్వాత. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి జస్ట్ ఒక్క విజిల్ రానియండి. పచ్చి అలసందలు కదా, త్వరగా మగ్గిపోతాయి. సో ఒక్క విజిల్ ఓపెన్ చేసి అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నా, ఒకసారి ఒకటి తీసి చూద్దాము కుక్ అయినాయో లేదో అనేది. సో చాలా సింపుల్ అండి, మసాలా ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు చేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో చూడండి, అలసంద విత్తనాలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. అంతే అండి. ఇప్పుడు మన టేస్టీ అండ్ యమ్మీ పచ్చి అలసందల విత్తనాలతో మసాలా కర్రీ రెడీ. మీకు నాకు పోసిన నీళ్ళకి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఒకవేళ మీకు పులుసు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకోండి, బట్ ఎక్కువ అయితే కుక్ చేసేటప్పుడు వేయకండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసామనుకో మళ్ళీ నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ మరిగించాలి దగ్గర పడేకి. సో అందుకని ఫస్ట్ కొన్ని వేసి ఉడికించిన తర్వాత ఒకవేళ కావాలంటే ఇంకా అడిషనల్గా యాడ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.